నమస్తే అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇగో ఈ కోడిపిల్ల వయసు వచ్చేసి 45 డేస్, 45 రోజులు. దీనికి ఏమేమి ప్రాబ్లం వచ్చింది, ఎందుకు ఇలా అయిందని నేను చెప్తాను. దీంతో పాటు ఇంకా 6 కోడిపిల్లలు ఉన్నాయి, 5 కోడిపిల్లలు ఉన్నాయి. వాటన్నిటికీ ప్రాబ్లం రాలేదు, బట్ దీనికి ఒక్కదానికే మాత్రం ప్రాబ్లం వచ్చింది. అసలు దీని ప్రాబ్లం ఏంటి అంటే, అసలు ఈసారి మన బ్యాచ్లకి ఎవ్రీ బ్యాచ్కి నేను ప్రతి ఒక్కదానికైతే ఏ వ్యాక్సిన్ కూడా మిస్ కాకుండా అన్నిటికైతే వ్యాక్సిన్ ఇస్తాను. బట్ ఈ బ్యాచ్కి మాత్రం నేను ఏ వ్యాక్సిన్ వేయలేదు. ఎందుకు వేయలేదు అంటే, చూద్దాం ఒకసారి వ్యాక్సిన్ అయిపోతే వీటి పరిస్థితి ఎలా ఉంటుంది అని వేయలేదు, కావాల్సుకొని వేయలేదు. సో దీనికి ఏమైందంటే, ఇక్కడ చూడండి, ఇది ఐబిడి ప్రాబ్లం. ఇదో మొత్తం వైట్ మోషన్ వచ్చి ద్వారాలా కింద పడిపోతుంది. ఇది ఐబిడి ప్రాబ్లం. ఇది ఎందుకు వస్తుంది అంటే, మనం కోడిపిల్లలకి 14వ రోజు, కోడిపిల్లల వయసు 14వ రోజు ఉన్నప్పుడు ఐబిడి అనే వ్యాక్సిన్ ఒకటి ఉంటుంది, లైవ్ వ్యాక్సిన్. ఆ వ్యాక్సిన్ మనం ఏం చేయాలి అని అంటే, కంట్లో ఒక డ్రాప్ వేయాలి. లైవ్ వ్యాక్సిన్ ఓన్లీ కంట్లో ఒక డ్రాప్ వేయాలి. ఎప్పుడు కోడి పిల్లలకి 14వ రోజు అప్పుడు వేయాలి. అది నేను వేయలేదు. ఇది ఏంటి తెలుసా, డేంజర్ డిసీజ్. ఇది వచ్చిందంటే ఇంకా మిగతా కోడి పిల్లలన్నిటి కూడా ఇది స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఇలాంటి దాన్ని ఏం చేయాలంటే అర్జెంటుగా తీసి పడేసేంత గొప్పతనం అయితే ఇంక అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఎందుకంటే ఇది ఒక్కటి చేయబట్టి మిగతా కోడి పిల్లలన్నిటికీ వైరస్ వస్తుంది కాబట్టి దీన్ని సపరేట్ చేయాలి, లేదంటే ఎక్కడైనా పడేయాలి. ఇవి రెండే మార్గాలు, అంతకంటే ఎక్కువ మార్గం లేదు. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం దీనికి ఉంది. ఇదేంటి అంటే ఫోల్ ఫ్యాక్స్. ఇక చూడండి, దీనికి ఫోల్ ఫ్యాక్స్ కూడా వచ్చింది. ఇగో. చూసారా, ఈ ముక్కు మీద ఫోల్ ఫ్యాక్స్ వచ్చింది. ఇది చాలామంది కోళ్ళు పెంచుతుంటారు. ఒక 1 మంత్ వరకు కోడి పిల్లలన్నీ బాగానే ఉంటాయి. ఇంకా 1 మంత్ తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కనిపిస్తుంటాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక నాకు కాల్ చేస్తుంటారు. ఇది రాకుండా ఉండడం కోసం కూడా కోడి పిల్లలకి వయసు 21వ రోజు అప్పుడు ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ అనేది 0.2 ml ఇక్కడ నెక్ పైన వేయాలి. అది కూడా నేను వేయలేదు. అసలు ఈ బ్యాచ్కి ఏ వ్యాక్సిన్ వేయలేదు. ఒకసారి ఎలా ఉంటుందో చూద్దాం. చూసారా, కోడి పిల్లలకి ఐబిడి ప్రాబ్లం వచ్చింది, ప్లస్ ఫోల్ ఫ్యాక్స్ ప్రాబ్లం వచ్చింది. కాబట్టి కోడి పిల్లలన్నీ ఇలా అయిపోయాయి. అన్నీ కాదు, ఇది ఒకటి ఇలా అయిపోయింది. ఆ రెండు వ్యాక్సిన్స్ ఎలా చేయాలి ఏంటి మీకు పూర్తి వీడియో కావాలంటే ఈ కింద డిస్క్రిప్షన్లో అయితే నేను ఇస్తాను, లేకపోతే కామెంట్ బాక్స్లో కూడా పెడతాను. మీరైతే ఆ వీడియోస్ అయితే చూడండి, పూర్తి వీడియోస్. ఐబిడి వ్యాక్సిన్ ఎలా చేయాలి, ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్ ఎలా చేయాలి, ఈ రెండు వ్యాక్సిన్స్ అయితే కంపల్సరీ చేయండి. ఒకటి ఐబిడి వ్యాక్సిన్, ఒకటి ఫోల్ ఫ్యాక్స్ వ్యాక్సిన్. ఆ వీడియోస్ ఎలా చేయాలని అయితే నేను కింద కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో అయితే లింకులు ఇస్తాను, కంపల్సరీ వెళ్ళండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం వీడియో మాత్రం క్లియర్గా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ నాకు చాలా అవసరం కాబట్టి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.